నమస్తే, నేను ఇందు. ఎస్బీఐ క్రెడిట్ కార్డ్స్ వాడుతున్న వాళ్ళకి కొత్త రూల్స్ పెట్టినట్టు తెలుస్తుంది. అయితే ఈ రూల్స్ అయితే జూలై 15 నుంచి అమల్లోకి వస్తున్నట్టు తెలుస్తుంది. మన దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి ఎస్బీఐ క్రెడిట్ కార్డ్స్ వాడుతున్న వాళ్ళకి కొత్త రూల్స్ అయితే రానుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో జూలై 15 నుంచి ఈ రూల్స్ అయితే అమల్లోకి వస్తున్నాయంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అసలు ఏంటి ఆ రూల్స్, ఏంటి అసలు ఏం జరిగిందంటారు?
యాక్చువల్గా క్రెడిట్ కార్డు అనేది ఒక చిన్న ఎలా చెప్పాలి, వ్యసనం లాంటిదే అనుకోవాలి.
ఓకే.
ఎందుకంటే సరే ఆపద్ధర్మ సమయంలో ఉపయోగపడుతుంది కదా అని మనం తీసుకుంటాం.
అవును.
చాలామంది సజెస్ట్ చేస్తారు, ఇంకొంతమంది లేదు నువ్వు క్రెడిట్ కార్డు ట్రాన్సాక్షన్స్ చేస్తే రేపు పొద్దున్న నీకు సిబిల్ స్కోర్ అనేది పెరుగుతుంది, నీకు లోను దానికి యాక్సెస్ బాగుంటుంది, వస్తుందని చెప్తారు. సో సరే కదా అని తీసుకుంటాం. అది ఒకసారి చెప్పాను కదా వ్యసనం ఎలాంటిదంటే, ఒకసారి గీకితే, I mean card swiping చేస్తే అది చిన్న చిత్తకా వాడి ముందు వాడతాం, తర్వాత ఏముందిరా దీనికి తీసుకుందాం, ఈఎంఐ సరే ఈఎంఐ కింద మార్చుకుందాం, ఎవడికో అడగడం ఎందుకని.
అవును. swipe చేస్తే. అవును.
బట్ అదేదో ఎవడికో అడిగి తీసుకొని వాడికి నెల నెల జెన్యున్గా ఇచ్చేయడం బెటర్. ఎందుకంటే అసలు క్రెడిట్ కార్డు ఇచ్చారు సార్, మీ ట్రాన్సాక్షన్కి మీ లావాదేవీలకి మెచ్చి బ్యాంకు మీకు క్రెడిట్ కార్డు ఆఫర్ ఇస్తుంది సార్, ఫ్రీ సార్ ఇయర్లీ, మీరేం కట్టక, ఇన్ని కాల్స్ వస్తుంటాయి.
కానీ కాల్స్ వస్తూ ఉంటాయి.
అది ఒకసారి కట్టి విసిగిపోయినోడు ఫోన్ వస్తే మాత్రం భలే మజాగా ఉంటుంది. ఇద్దరం కలిసి కట్టుకుందామా, నువ్వు ఓకే చెయ్యి అన్నట్టు మాట్లాడతారు కొంతమంది, అంటే విసిగిపోయి.
అవును. అవును.
సో క్రెడిట్ కార్డు ఉపయోగించుకోవడం వల్ల లాభాలు ఉన్నాయి. ఏదైనా లాభం అంటే కొన్ని చెప్పాను కదా, ఆపద్ధర సమయంలో ఉపయోగపడేది, ఎవరు ఇవ్వనప్పుడు వాడు. బట్ దాన్ని బ్యాంకులు ఏ విధంగా సామాన్యుడి దగ్గర దోచేస్తాయనేది బెస్ట్ ఎగ్జాంపుల్. ఫస్ట్ ఒకవేళ అనుకున్న టైంకి కట్టలేదు అనుకోండి, దాని మీద పెనాల్టీ ఉంటుంది, పెనాల్టీ మీద మళ్ళీ జిఎస్టీ ఉంటుంది. మామూలుగా ఈఎంఐ మీద జిఎస్టీ ఉంటుంది, పెనాల్టీ మీద జిఎస్టీ ఉంటుంది. అది కాకుండా మనకి 45 డేస్ అని అంటాడు, బట్ 45 డేస్ కూడా వాడు డిసైడ్ చేసిన ఫిక్స్డ్ డేట్ అంతే.
అవును. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెల 5వ తేదీన బిల్ జనరేట్ అయింది అనుకోండి. సో 5వ తేదీన బిల్ జనరేట్ అయితే మళ్ళీ 5వ తేదీకి బిల్ జనరేట్ అయ్యే లోపు ఈ మధ్య గ్యాప్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనే నాదే ఎగ్జాంపుల్ తీసుకోండి, నాకేంటంటే 5వ తేదీ లోపు బిల్ పే చేయాలి, 18వ తేదీన బిల్ జనరేట్ అవుతుంది.
ఓకే.
సో ఈ 18వ తేదీ తర్వాత నేను క్రెడిట్ కార్డు స్వైప్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ మంత్ కాక ఆ నెక్స్ట్ మంత్ 5thలో పే చేయాలి.
స్వైప్ చేస్తా. ఓకే.
అది దాని అర్థం. ఆ 18 నుంచి నెక్స్ట్ 5 వరకు ఉండేది 45 డేస్.
ఓకే.
అలా కాదని ఇవాళ కొన్నాను కదా సరిగ్గా మళ్ళీ 45 డేస్ తర్వాతే కడతారని కాదు. ఆ among the days bill generate అయిన తర్వాత మీరు కార్డ్ స్వైపింగ్ చేస్తే నెక్స్ట్ మంత్ కాక ఆ నెక్స్ట్ మంత్ కట్టొచ్చు.
ఓకే.
నెక్స్ట్ మంత్ కాక మధ్యలో ఆ 1 వీక్ ఎంత గ్యాప్ ఉంటుంది, 10 డేస్. ఆ 10 డేస్లో మీరు చేస్తేనే ఇంకొక మంత్ ఎక్స్ట్రా అడిషనల్ వస్తుంది, కానీ లేకపోతే ఆ మంతే పే చేసేయాలి.
ఓకే.
సో ఇట్లాంటివి చాలా. అయితే ఇప్పుడు ఈ కొత్త నిబంధనలు ఏంటంట, ఏదైతే ఈఎంఐ మినిమం ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ 70,000 వాడేశారు కార్డులో, ఈ నెల 5వ తేదీలోపు కట్టాలని వచ్చింది, మీరు కట్టలేకపోయారు అనుకోండి, మినిమం బ్యాలెన్స్ అయినా కట్టమంటాడు.
అవును.
రిమైనింగ్ దానికి మళ్ళీ వాడు ఇంట్రెస్ట్ వేస్తాడు, మినిమం 3.5 అంత వేసేస్తాడు ఇంట్రెస్ట్.
అవును. అవును.
బయట అసలు కొన్ని కొన్ని ప్రామిసరీ నోట్లు రాసుకున్న వాళ్ళు ధర్మ వడ్డీ కింద రూపాయి కన్నా ఎక్కువ ఉంటేనే 2 రూపాయలు ఉన్నా కూడా ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ 3.5 మాత్రం మారు మాట్లాడకుండా కళ్ళు మూసుకొని కట్టేస్తూ ఉంటాం కదా.
అవును.
సో అట్లాంటివి చాలా ఉన్నాయి క్రెడిట్ కార్డులో, మనకు తెలియదు. సామాన్య అదే అంటున్నాను కదా, పెద్ద పెద్ద మంది మేధావులు వేల కోట్లు దండుకొని బ్యాంక్ లోన్ పెట్టి దుబ్బేసి విదేశాల్లో స్థిరపడి వాడేమీ కట్టకుండా ఉంటే అవన్నీ మనలాంటి వాళ్ళ మీద సర్ఛార్జెస్ తీసుకుంటారు. ఇప్పుడు ఏటీఎం ఉన్నాయి, అది ఆటోమేటిక్ టెల్లర్ మిషన్, అవి విత్డ్రా మిషన్స్ కూడా వచ్చాయి ఇప్పుడు, లేదా డిపాజిట్ మిషన్స్ కూడా వచ్చాయి.
అవును.
Deposit cum withdraw ATM, deposit machines కూడా వచ్చాయి.
అవును.
దాన్ని సిడిఎం ఏదో అంటారు, దాన్ని గుర్తు రావట్లేదు.
ఓకే. ఓకే.
సో దానికి కూడా ఏంటి నిబంధన, బ్యాంక్ అవర్స్లో మీరు డిపాజిట్ చేస్తే ఆ డివైస్లో మీకు ఛార్జెస్ పడవు, బ్యాంక్ అవర్స్ దాటిపోయి వాళ్ళు ఛార్జెస్ వేసేస్తారు.
ఓకే. టైమింగ్స్‌ని బట్టి కూడా చార్జెస్ ఉంటాయి.
ఇప్పుడు బ్యాంక్ టైమింగ్స్ ఏంటి, 9 నుంచి 4 అనుకోండి, ఆ మధ్యలో ఎప్పుడు వేసినా డిపాజిట్ మిషన్లో ఛార్జెస్ పడవంట.
అవును. ఓకే.
9 లోపు 4 తర్వాత వేశారనుకోండి ఛార్జెస్.
Extra charges.
పండగ రోజుల్లో ఆదివారాలు వేసినా కూడా ఛార్జెస్.
ఆ! హ్మ్. ఆ రోజు ఎలాగో బ్యాంక్ అయితే ఉండదు నార్మల్‌గా.
మనకి ఇది తెలియదు, ఉండదు కాబట్టి అరే ఉండదు కదా, మనం ఎందుకు క్యాష్ క్యారీ చేయడం వేసేస్తే ఇది ఎవడు చెప్పడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎంతసేపు మీకు ఎంత వడ్డీ తక్కువకి ఇస్తాము, బంగారం మీద రుణాలు ఇస్తాము, హోమ్ లోన్ ఇస్తాము అని హోర్డింగ్లే ఉంటాయి తప్ప ఇది ఎక్కడా ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
తీరా చూస్తే టర్మ్స్ అండ్ కండిషన్ ఎవడు చదువుతాడు అంత డీటెయిల్గా?
అవును. అవును. హ్మ్.
దట్టు ఇలాంటి చిన్న చిన్న డిపాజిట్కి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎక్కడా చెప్పరు.
ఓకే. ఆ!
సో ఈ కొత్త నిబంధనలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ దోచుకోవడానికి సామాన్యుడికి ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
జనరల్గా మార్కెట్లో బాగా ఫెమిలియర్గా ఉండే క్రెడిట్ కార్డుల్లో sbi ఒకటి.
హ్మ్. హ్మ్.
ఎస్బీఐకి ఎక్కువ ఏ ఆన్లైన్ షాపింగ్ ప్లాట్ఫామ్లో అయినా ఎస్బీఐకి ఎంతో కొంత క్యాష్ రిటర్న్ అని, పర్సంటేజ్ తక్కువ అని, 5% తగ్గుతుందని రకరకాలుగా ఇస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
సో sbi వాడు రకరకాలుగా పెడుతూనే మళ్ళీ అన్నీ కోత విధించేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అసలు ప్రపంచంలోనే హయ్యెస్ట్ బ్రాంచెస్ కలిగిన bank State Bank of India, మీకు తెలుసా?
హ్మ్. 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 అవును.
ప్రపంచంలోనే అత్యధిక బ్రాంచ్లు కలిగిన పెద్ద వరల్డ్ వైడ్గా ప్రపంచంలో వేరే దేశాల్లో కూడా ఉంది, బట్ వరల్డ్ వైడ్గా కూడా ఫస్ట్ టోక్యో మిత్సుబిషి ఏదో ఉండేదంట, దాన్ని బీట్అవుట్ చేసింది.
ఓకే. హైయెస్ట్ బ్రాంచెస్ ఎక్కడైతే ఉన్నాయో మొత్తం వరల్డ్ వైడ్‌గా. ఓకే. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఇప్పుడు కాదు, ఒక 20 ఏళ్ళ కిందట మాట నేను చెప్తాను.
హ్మ్. సో, టాప్ 1గా sbi ఉంది ఇప్పుడు.
sbi ఎక్కువ బ్రాంచెస్ విషయంలో.
ఓకే. ఆ!
సో అట్లాంటి sbi సామాన్యుడికి, ప్రభుత్వ ఉద్యోగులకి అందరికి కూడా బ్యాంక్ అకౌంట్ శాలరీ అదే ఉంటుంది. సో దాని మీద డిపెండ్ అవుతారు కాబట్టి దానికే కొంచెం వెసులుబాటు ఇవ్వాలి మిగతా వాళ్ళతో పోల్చితే.
హ్మ్. అవును.
వాటికే మళ్ళీ ఎట్లా ముడిపెడితే ఎలా చెప్పండి?
అవును. అవును.
మళ్ళీ ఆ క్రెడిట్ కార్డు మీకు ఎవరు తీసుకోమన్నారు, తీసుకోమని చెప్పేది మీరే, సుంకాలు విధించేది మీరే, బ్యాండ్ అదే చెప్తున్నారు కదా. ఈఎంఐ మినిమం కట్టలేనప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ ఈఎంఐ 2500 అనుకోండి, మినిమం ఒక 500 కట్టండి అని చూపిస్తూ ఉంటాడు మనకి. సరే 500 కట్టి ఊరుకున్నాం కదా అంటే నెక్స్ట్ మంత్ రిమైనింగ్ 2000 ఉందా, ఈ 2000 మీద ఇంట్రెస్ట్, ఆ లేటుగా 500 కట్టాము కాబట్టి ఈ దీని మీద మళ్ళీ ఇంట్రెస్ట్, పెనాల్టీ మీద ఇంట్రెస్ట్, మళ్ళీ జిఎస్టీ వీటన్నిటికీ ఇట్లా.
అవును.
మళ్ళీ అసలు క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ మనకి 3 నెలలకు ఒకసారైనా కంపల్సరిగా ఎక్కడైనా ఒకసారి స్వైప్ చేయాలి.
ఓకే.
చేస్తే కార్డు మీద మినిమం ప్రతి కస్టమర్కి వినియోగదారుడికి కొంత ఇన్సూరెన్స్ ఉంటుంది. కొన్ని బ్యాంకులు 2 lakhs ఇస్తాయి, కొన్ని 5 lakhs ఇస్తాయి, కొన్ని బ్యాంకు కొన్ని 10 lakhs కూడా ఉన్నాయి ప్రైవేట్ బ్యాంక్స్.
అవును. బ్యాంక్‌ని బట్టి ఉంటుంది నార్మల్‌గా.
సో ఇది కూడా అలా స్వైపింగ్ చేసేయాలనుకుంటూ చేస్తే చెయ్యాలి. దీనికి SBIకి చాలా బెనిఫిట్స్ ఉండేవి. ఆ బెనిఫిట్స్ అన్ని ఇప్పుడు సిజరింగ్ ఇచ్చేస్తాడంట. ఇప్పుడు మొన్న ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది, అట్లా SBI యూటిలైజ్ చేసుకున్న వాళ్ళకి ఒకవేళ ఆ ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోతే 50 లక్షలు ఎంత ఉండేదంట, ఇప్పుడు అది తీసేస్తున్నాడంట. తర్వాత SBI లాంటి వాటి కొన్నికి ఎయిర్పోర్ట్లో లాంజ్కి సంబంధించిన ఉంటాయి. అంటే వాళ్ళు జస్ట్ 2 రూపీస్ పే చేస్తే ఆ లాంజ్లోకి వెళ్ళి మినిమం 300 రూపాయలు 500 రూపాయలు ఫుడ్ కూపన్ అనేది 2 రూపీస్కి వచ్చి మనం లంచ్ కానీ డిన్నర్ కానీ స్నాక్స్ కానీ తినే వెసులుబాటు ఉంటుంది.
ఓకే.
కొన్ని బ్యాంకులకి దాన్ని ఏమంటారు ప్రమోషన్స్లో భాగంగా ఇస్తారు, SBIకి అది ఉంది.
ఓకే. ఆహా!
అట్లా కొన్ని కొన్ని బ్యాంకుకి అందులో మళ్ళీ కార్డ్స్ రకాలు ఉంటాయమ్మా, గోల్డ్ అని, ప్లాటినం అని, సిల్వర్ అని ఏవో కార్డు రకాలు ఉంటాయి, గ్లోబల్ అని.
అచ్చా! ఆ! అవును. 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 హ్మ్. హ్మ్.
అంటే ప్రతిదీ ఎంత మతలబు అంటే ఇదంతా కూడా సామాన్యుడి మీదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం గట్టిగా ఆలోచిస్తే సామాన్యుడి మీద ఇవన్నీ రుద్దుతారు తప్ప పెద్ద పెద్ద వాళ్ళకి ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్. సో, మీరన్నట్టు అంటే మన దగ్గర లిక్విడ్ క్యాష్ ఉంటే మనం నార్మల్‌గా అంత యూజ్ చేయం. కాకపోతే క్రెడిట్ కార్డ్స్ అలాంటివి ఉంటే గనక చాలా ఫ్రీగా యూజ్ చేస్తాం ఏదన్నా కానివ్వండి.
ఎస్ ఎస్
అది మీరన్నట్టు పేమెంట్ చేసేటప్పుడు మనకు ఆ బాధ అన్నది తెలుస్తది నార్మల్‌గా.
బాధ అనేది తెలుస్తుంది.
ఆ!
అందుకే వీళ్ళు ఏంటంటారంటే ముందు క్రెడిట్ కార్డు అసలు తీసుకోవద్దు అని అంటారు.
హ్మ్.
బట్ ఒకటి అయితే ఉంచుకోవాలి. నా సజెషన్ అయితే క్రెడిట్ కార్డు జోలికి వెళ్ళొద్దు.
హ్మ్.
చాలామంది ఈ క్రెడిట్ కార్డు, ఈ క్రెడిట్ కార్డు, ఈ క్రెడిట్ కార్డు తీసుకొని అది తీసి ఇందులో కడతాడు, ఇది తీసి అందులో కడతాడు, అలా అలా టర్న్ ఓవర్ చేస్తుంటారు చాలామంది.
హ్మ్. అవును. అవును.
బట్ ఒకటి మినిమం లిమిట్ ఏదో పెట్టుకోవాలి, ఒక 1,00,000 రూపాయలు ఉన్న లిమిట్ పెట్టుకొని ఆపద్ధర్మ సమయంలో మాత్రమే వాడాలి, లేదంటే వాడుకోవడం.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా చూడండి, సంవత్సరం పొడవునా మినిమం ఇంత షాపింగ్ చేయకపోతే కూడా మళ్ళీ సర్చార్జెస్ ఉన్నాయి, 500 అంత కట్టాల్సి ఉంటుంది.
ఓకే. హ్మ్. అవును. అవును. అవును.
కొంతమంది ఇప్పుడు కొత్తగా ఏంటంటే, సార్ మీరు షాపింగ్ చేయకపోయినా మీకు లైఫ్ టైం ఫ్రీ సార్ అని అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రీ అంటాడు కానీ మినిమం షాపింగ్ ఎంతో చేయాల్సి ఉంటుంది ఆ సంవత్సరంలో.
ఓకే. ఆ!
చేయకపోతే మళ్ళీ 500 ఛార్జ్ చేస్తాడు, అది కూడా ఉంటుంది మతలబు, మనకు తెలియదు.
హుహు. హ్మ్. సో, చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి అందులో.
సో వినియోగదారు ప్రతి ఒక్క కస్టమర్ ప్రతి ఒక్కరికి కూడా ఆ టర్మ్స్ అండ్ కండిషన్ పూర్తిగా తెలుసుకొని, అవగాహన పెంచుకొని, అవసరమైతే చదువుకొని అప్పుడే దిగండి, క్రెడిట్ కార్డు తీసుకోండి.
హ్మ్. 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 ఓకే. సో, ఫైనల్‌గా మీరు అంటే క్రెడిట్ కార్డ్ వాడడానికి ఎవరికైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళకి ఎలాంటి సజెషన్ ఇస్తారు సార్ నార్మల్‌గా?
ఎవరైనా సరేమ్మా మ్యాక్సిమం క్రెడిట్ కార్డు వాడకుండా ఉండడానికి ప్రయత్నించండి.
హ్మ్.
లేదు అంటే చెప్పాను కదా, స్టాండ్ బై ఒకే క్రెడిట్ కార్డు పెట్టుకోండి, 2-3 పెట్టుకోవద్దు, ఒకే ఒకటి పెట్టుకోవాలి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఉన్నా కూడా ఎవరికి ఇవ్వద్దు, ఇది నా ఫస్ట్ సలహా. ఫ్రెండ్, మిత్రులకి, బంధువులకి, అరే నీ క్రెడిట్ కార్డు ఒకసారి ఇవ్వరా, నేను నీకు మంత్లీ ఇచ్చేస్తాను రా, కట్టేస్తుంటాను రా అంటారు.
ఓకే.
సో అట్లా ఎవరికి ఇవ్వద్దు, ఇది నా ఫస్ట్ సజెషన్.
ఓకే.
ఉన్నా కూడా ఒకటే వాడుకోండి, ఆ ఒకటి కూడా ఆపద్ధర సమయంలో వాడుకోండి, లేకపోతే అట్లా మేనేజ్ చేయండి అంతే.
ఓకే. ఓకే సార్, నమస్తే.
Thank you.